సో ఈ రూమ్ వచ్చేదాన్ని బ్రూడింగ్ రూమ్ అంటారండి. సో బ్రూడింగ్ రూమ్లో మనం పిల్లల్ని తల్లి అనేది ఉండకపోవడం వల్ల కమర్షియల్ వేలో మనం పెంచేటప్పుడు సో చిక్స్ని మనం బ్రూడింగ్ చేస్తూ ఉంటారు. బ్రూడింగ్ వచ్చేటికి 1 to 21 డేస్ని బ్రూడింగ్ అంటారండి. దీనికి మనం ఆర్టిఫిషియల్గా హీట్ ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా అయితే మదర్ అనేది హీట్ ఇస్తుందండి. ఈ 21 డేస్ హీట్ ఏదైతే ఉందో మనం ఆర్టిఫిషియల్గా త్రూ గ్యాస్ బ్రూడింగ్ ద్వారా కానీ బల్బుల ద్వారా కానీ ఏదో ద్వారా మనం హీట్ అనేది ఇవ్వాలి. 21 డేస్ ఈ ఐరన్ రింగ్లో మనం చిక్స్ని పెంచడం జరుగుతుందండి. దీనికి సపరేట్గా మనం ఆ ఫీడ్ ఇవ్వడం అయినా కానీ వాటర్ అయినా సరే ఇవ్వడం జరుగుతుంది. మనం చాలా జాగ్రత్తగా వీటిని ట్రీట్ చేయాలండి. ఈ 21 డేస్ని బేస్ చేసుకునే మన ఎర్లీలో చిక్ మార్టాలిటీ అంటారు. అంటే స్టార్టింగ్లో చిక్స్ ఎక్కువ చచ్చిపోతాయి 7 డేస్లో. ఈ చనిపోకుండా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ 7 డేస్లో ఈ ప్రతి కోడిపిల్లకి లోపల ఎల్లో యోక్ ఉంటుందండి. ఆ యోక్ బర్న్ అయిన తర్వాతే, కరిగిపోయిన తర్వాతే కోడిపిల్ల అనేది తయారవడం జరుగుతుంది. సో అది కరిగిపోవడం కోసం మనం కొన్ని మెడిసిన్స్ అనేది ఇవ్వాలండి. లెగ్జిన్ పౌడరు, న్యూడాక్స్ ఫోర్ట్ ఇలాంటి వాటర్ని నైట్ టైము డ్రింకింగ్ వాటర్లు ఇవ్వాలి. సో డే టైం ఇస్తే ఏమవుతుందంటే అది కొంచెం స్ట్రెస్గా అవుతుంది కాబట్టి మనం నైట్ టైం ఏమో ఈ వాటర్లు ఇచ్చుకుని డే టైం అంతా కూడా ఫుడ్ సప్లిమెంటరీ మల్టీవిటమిన్ టానిక్ కానీ విటమిన్ ఈ సెలీనియం కానీ ఇస్తే ఈ చిక్స్ అనేది ఎర్లీ చిక్ మార్టాలిటీ తొందరగా చనిపోవడం, 7 రోజులకు చనిపోయి తగ్గుతుంది. అలాగే గ్రోత్ కూడా బాగుంటుంది. ఈ సమ్మర్ అవ్వడం వల్ల ఈ చిక్స్ చూస్తున్నారు కదా, ఇవి మామూలుగా అయితే 15 రోజుల పిల్లలు, 15 రోజుల పిల్లలు దీనికంటే డబుల్ ఉంటాయి. సమ్మర్ వల్ల వీటి గ్రోత్ అనేది తగ్గిపోయిందండి. సో సమ్మర్లో అందరూ బ్రూడింగ్ చేయడం కష్టము, పిల్లలు బతకమంటారు. బ్రూడింగ్ ఈజీ అనండి, కానీ గ్రోత్ అనేది తక్కువగా ఉంటుంది. సో ఈ టైంలో మనకి ఆ హీట్ అనేది ఆర్టిఫిషియల్గా మనం ఇవ్వాల్సిన పని కూడా ఉండదు. ఈ డే టైంలో వచ్చే టెంపరేచర్ కానీ నైట్ టైం వచ్చే టెంపరేచర్ కానీ మనకు కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ టెంపరేచర్ మెయింటైన్ చేయడం కోసం పైన ఇలా సీలింగ్ చేసుకుంటామండి. ఈ సీలింగ్లోంచి పైనుంచి చల్లదనం దిగకుండా, హీట్ అనేది దిగకుండా సీలింగ్ ఇలా ఉంటుంది. అండ్ డే టైం అంతానేమో ఇక్కడ పరదాలు అనేది ఇలాగా ఉంచుతాము. నైట్ టైం అవగానే ఈ పరదాలు దించేసుకోవాలండి. లోపలికి ఎటువంటి చల్లదనం చల్లగాలి రాకోకుండా ఇవి క్లోజ్ చేసుకోవాలి. మార్నింగ్ 6 అవ్వగానే ఇవన్నీ కూడా లిఫ్ట్ చేసి పైకి పెట్టేసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే మనం కరెంటు బిల్లే కానీ ఏదైనా సరే ఆర్టిఫిషియల్ కాకుండా న్యాచురల్గానే మనం ఆ హీట్ అనేది ఇవ్వగలుగుతాం. ఈ హీట్ ఎంత మెయింటైన్ చేయాలంటే 37.5 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉండేలా ప్లాన్ చేసుకోవాలి. సో దాని గురించి మనకి మార్కెట్లో ఈరోజు టెంపరేచర్ మీటర్స్, హ్యూమిడిటీ మీటర్స్ రెండు ఉన్నాయండి. యాక్చువల్లీ ఒక చిక్కుకి కానీ ఒక బర్డ్కి కానీ మనకు ఎగ్జాక్ట్ టెంపరేచర్ ఏదైతే ఇవ్వాలంటే ఫారెన్ సెల్సియస్లో అయితే temperature plus humidity is equal to 150 number cross అవ్వకోకుండా 150 number 140 number తగ్గకుండా చూసుకోవాలండి. సపోజ్ ఫారెన్ సెల్సియస్లో ఒక 80 వచ్చి డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటే హ్యూమిడిటీ వచ్చి 70 ఉంటే 150 ఎగ్జాక్ట్ టెంపరేచర్ అండి, అది ఉండే ప్లాన్ చేసుకోవాలి. సో ఇవన్నీ క్యాలిక్యులేషన్ మనకు ఎలా తెలుస్తాయంటే బయట మార్కెట్లో ఈ టెంపరేచర్ మీటర్, హ్యూమిడిటీ మీటర్ మనకు దొరుకుతుంది. దాన్ని బేస్ చేసుకుని మనం ఒకవేళ రూమ్లో టెంపరేచర్ ఎక్కువ ఉంటే ఫ్యాన్ల ద్వారా కానీ కూలర్ల ద్వారా టెంపరేచర్ తగ్గించుకోవడం, ఒకవేళ టెంపరేచర్ తక్కువగా ఉంటే 60 క్యాండిల్ బల్బ్స్, 60 క్యాండిల్ బల్బ్స్ ద్వారా కానీ లేదా గ్రాస్ బ్రోడరు లేదా బొగ్గులేసి మనం న్యాచురల్గా కూడా మనం ఆ హీట్ని ప్రొడ్యూస్ చేసి చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మనం 21 రోజులు ఈ రింగులో పెంచిన తర్వాత మనం ఫ్రీ రేంజ్లోకి చిక్స్ని మనం ఫ్రీ రేంజ్లో పంపించేసుకొని షెడ్ మార్చుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ షెడ్ మొత్తాన్ని కూడా మనం డిజిన్ఫెక్షన్ బయో బూస్టర్ కానీ లేదా ఫార్మలిన్తో మళ్ళీ మొత్తం స్ప్రే చేసుకుని ఒక 10 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఫ్రెష్ బ్యాచ్ ఈ బ్రూడింగ్ రూమ్లో చేసుకోవాలి. సో బ్రూడింగ్ రూమ్ సపరేట్ ఉంటుంది, న్యాచురల్గా ఫార్మింగ్ చేసే షెడ్ వేరేగా ఉంటుంది, బ్రీడింగ్ వేరేగా ఉంటుందండి. అలా 3 సెగ్మెంట్స్ ఉంటాయి మన దగ్గర.